హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Madura gaanalu జ్యోతినండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. విషయం ఏమిటంటే, ఈరోజు మా చెల్లి కుది పెళ్ళి కుదిరింది. లగ్నపత్రిక రాయిస్తున్నారు. పెళ్లి పనులు స్టార్ట్ చేయాలి కదా. లగ్నపత్రిక తీసుకొని ఇంటికి వచ్చాము. లగ్నపత్రికని దేవుడి దగ్గర పెట్టి నెక్స్ట్ పని స్టార్ట్ చేయాలి. ఏ పని స్టార్ట్ చేయాలన్నా ముందు పసుపు కొట్టుకోవడం చేయాలి కదా. పసుపు దంచే కార్యక్రమం జరుగుతుంది. ఐదుగురు ముత్తైదులతోటి ముందుగా పసుపు దంచిచ్చిన తర్వాత ఏ పనైనా మొదలు పెట్టుకోవచ్చు, పెళ్లి పనులు. ఇది మన పురాతనం నుంచి వచ్చే సాంప్రదాయం. ఈ క్రా ఈ కార్యక్రమం అయిన తర్వాతనే పనులు స్టార్ట్ చేసుకోవాలనేది మన పద్ధతి. పసుపు అనేది శుభసూచకం కాబట్టి ఫస్ట్ పసుపుతోటే స్టార్ట్ చేసాము. రోలు పెళ్ళి అంటేనే సందడి సందడిగా ఉంటుంది కదా. మా ఇంట్లో ఇప్పుడు అలాగే ఉంది. ముత్తైదులు అందరూ కలిసి పసుపు దంచారు. నెక్స్ట్ పని చూసుకోవాలి. నెక్స్ట్ పని అంటే పెళ్లి పత్రికలే. పెళ్లి పత్రికలు కొట్టించుకొచ్చాము.
పెళ్ళిలో ఇలా చాలా పనులు ఉంటాయి. మీరు మా ఛానల్ని చూస్తూ ఉండండి.